హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సున్నుండలు చూపిస్తున్నానండి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. సున్నుండల కోసం అనేసి నేను ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకున్నాను. మినపగుళ్ళతోని సున్నుండలు చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టుకున్నా, దాంట్లో ఈ మినపగుళ్ళు వేసుకొని దోరగా వేయించేసేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి చల్లారనిచ్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ లాగా పట్ మిక్సీ పట్టేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ వచ్చే రకంగా మిక్సీ పట్టి పెట్టేసేసుకోవాలి. ఉండల కోసం అనేసి నేను షుగర్తో చేస్తున్నాను. అయితే ఒక కప్పు మినపగుళ్ళకు ఒక కప్ ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే తక్కువ తీసుకోవచ్చు. ఈ షుగర్ను షుగర్ పౌడర్ వేసుకోవాలి. అంటే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసేసుకోవాలి. షుగర్ కూడా ఇలా పౌడర్ లాగా చేసి పెట్టేసేసుకోవాలి. నేను కొంచెం చూపిస్తున్నాను. ఇలా షుగరు అలాగే మినపగుళ్ళు రెండు కూడా ఒక దగ్గర వేసేసుకొని ఈ రెండు మంచిగా కలిసేటట్టుగా కలిపేసేసేసుకోవాలి. ఇందులో నెయ్యి వేసేసుకొని కట్టేసేసుకోవాలి. అయితే నేను నెయ్యి అలాగే వేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కరిగిచ్చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా కూడా సున్నుండలు వస్తాయి. అన్నీ ఇలా వచ్చేటట్టుగా రౌండ్గా లడ్డూలాగా చేసి పెట్టేసేసుకోవాలి సున్నుండల్ని. మిగతా పిండి కూడా ఇలాగే చేసి పెట్టేసేసుకోవాలి. ఇంతే అండి, సున్నుండలు ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అండి. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరినాయి, ఎలా అనిపించింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.